జై శ్రీరామ్. భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో కేంద్ర మంత్రివర్గం గురువారం నాడు తీసుకున్న ఈ నిర్ణయం, అంటే ఈ నిర్ణయం అంటే జమిలీ ఎన్నికలకు సంబంధించిన నిర్ణయం చరిత్రలో నిలిచిపోతుందనేది స్పష్టం. అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు ఎన్నికలు వచ్చి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న పరిస్థితుల్లో ఒక నియమ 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 నిబంధనలతో ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ దేశవ్యాప్తంగా ఒకేసారి జరిగిపోయి ఒకేసారి పరిపాలనపరమైన ఇబ్బందులు లేకుండా చేస్తున్న క్రమాన్ని అందరం అభినందించాల్సిందే. ఇది ఒక స్టెప్. నిజంగా ఇది చాలా గర్వించదగ్గ ధైర్యవంతమైన నిర్ణయం. ప్రధానమంత్రి narendramodi గారు ఏదైతే ఈ నిర్ణయం తీసుకున్నారో, అంటే వాళ్ళ ఎన్నికల వ్యూహంలో ఉన్న వాళ్ళు చేస్తామని అనుకున్న ఆచరణలోకి వచ్చేసరికి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. అదే మా మాజీ రాష్ట్రపతి ramnathkovindh గారు దీనికి సంబంధించి వాళ్ళ అతను వారి ఆధ్వర్యంలో పట ఒక ముసాయిదా తయారు చేశారు. దాన్ని ఇప్పుడు మంత్రివర్గంలో దాన్ని తీర్మానం చేశారు. పార్లమెంట్లో బహుశా ఇప్పుడు రేపు ఎల్లుండో పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెడతారు. ఇక్కడే వచ్చింది తిరకాసు. నిజమైన ధైర్యవంతమైన సాహసోపేతమైన చర్య ఇక్కడే. ఎందుకంటే టూ బై థర్డ్ మెజారిటీ కావాలి. ఈ ఈ క్రమాన్ని, ఈ అవరోధాన్ని ఎన్డీఏ ప్రభుత్వం ఎలా ఎదుర్కొంటుంది అనేదే ఇక్కడ ట్విస్ట్. దేశ ప్రజలందరూ ఇప్పుడు రాజకీయంగా ఆలోచిస్తున్న వాళ్ళందరూ కూడా అరే ఏదో అసలు ఇది ఎలా సాధ్యం, ఇప్పుడు ఇంత జమిలీ ఎన్నికలంటే ముప్పై రెండు రా పార్టీలేమో దీనికి ఓకే చెప్పాయి, ఇంకా చెప్పాల్సిన ఇండియా ఇండియా కూటమిలో ఎవరు చెప్పలేదు. సరే, ఏదైనా ఈ అవాంతరాన్ని ఎన్డి కేంద్ర ప్రభుత్వం ఎలా దాటుతుంది, దాటిన తర్వాత ఇది రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ఇది ఆమోద ముద్ర పడాలి, ఇది ఇదంతా పెద్ద తతంగం. ఇది ఈ తతంగంలో ము ముఖ్యమైన రంగం, ముఖ్యమైన వ్యవస్థ జరుగుతున్నది ఎక్కడంటే పార్లమెంట్లో. అటు loksabhaలో కానీ ఇటు పార్లమెంట్లో కానీ, loksabhaలో కానీ లేదా rajyasabhaలో కానీ బీజేపీకి మెజారిటీ ఉన్న టూ బై థర్డ్ మెజారిటీ సాధించడం అంత ఈజీ ఏం కాదు అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఈ అవాంతరాన్ని దాటి narendramodi ప్రభుత్వం కనుక ఈ బిల్లును సక్సెస్ చేస్తే, బిల్లును పాస్ చేస్తే, ఇది ఒక చరిత్రలో, భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో నిలిచిపోయే ఘట్టం అవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. జై శ్రీరామ్.